నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ చైతన్య టెక్నో స్కూల్ నల్లగండ్ల శాఖలో ఘనంగా పదవి నియామక కార్యక్రమం. విద్యతో పాటు నాయకత్వ గుణాల పెంపొందింపుపై ప్రత్యేక దృష్టి, తల్లిదండ్రుల ప్రశంసలు. పేద కార్మికుల సమస్యల పరిష్కరించి సంక్షేమ పథకాలు అందేలా చూడాలని మంత్రికి వినతి పత్రం. భద్రాచలం వద్ద పెరుగుతున్న గోదావరి నీటి మట్టం. ప్రముఖ కంటి వైద్యుడు డాక్టర్ నారాయణరావుకు సైబర్ బెదిరింపులు. చింతూరు ఏజెన్సీ ఏటపాక పోలీస్ స్టేషన్లో మహిళా మావోయిస్ట్ లొంగుబాటు. భద్రాచలం వద్ద గోదావరి నదిలో నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. ఈ రోజు ఆరు గంటలకు ముప్పై ఒకటి పాయింట్ మూడు అడుగులుగా నమోదైంది. ఇక రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద దీనికి ప్రధాన కారణం. ప్రస్తుత నీటి మట్టం ప్రమాద హెచ్చరిక స్థాయిల కంటే తక్కువ ఉన్నప్పటికీ వర్షాలు కొనసాగితే మాత్రం వరద మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. శ్రీ చైతన్య టెక్నో స్కూల్ నల్లగండ్ల శాఖలో విద్యార్థి నాయకత్వాన్ని గుర్తిస్తూ పదవి నియామక కార్యక్రమం ఎంతో ఉత్సాహభరితంగా ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల్లో సమగ్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని పాఠశాల చేపడుతున్న ఈ తరహా కార్యక్రమాలు విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచి వారి భవిష్యత్తుకు నాయకులుగా మారేందుకు బలమైన మౌలిక దశలను సిద్ధం చేస్తున్నాయని స్కూల్ ప్రిన్సిపల్ you వాణి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుడా లేఅవుట్ అధ్యక్షులు జలంధర్ హాజరై విద్యార్థుల్లో మానవీయ విలువలు, సేవాభావం, నాయకత్వ నైపుణ్యాల అభివృద్ధిపై మాట్లాడారు. ఈ వేడుకలో dean Nagaraju, C batch incharge Sri Lakshmi, పదవ తరగతి ఇన్ఛార్జ్ శాంతి, సిసిఐ ఇన్ఛార్జ్ మానస తదితరులు పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారం చేసే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా హాజరై తమ పిల్లల నాయకత్వ బాధ్యతలు స్వీకరిస్తున్నందుకు గర్వంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా head boy, head girl, deputy head లీడర్లు, క్రీడల కెప్టెన్, సాంస్కృతిక కార్యక్రమాల కెప్టెన్, అలాగే నాలుగు హౌస్లకు చెందిన కెప్టెన్లు, ఉప కెప్టెన్లు తమ పదవులకు తగ్గట్లుగా బ్యాడ్జీలు, శాష్లు స్వీకరించారు.
ప్రిన్సిపల్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసి విధులను నిబద్ధతతో నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. శ్రీ చైతన్య టెక్నో స్కూల్ విద్యలోనే కాదు, విద్యార్థుల్లో ప్రజల ముందు మాట్లాడే నైపుణ్యం, నాయకత్వ గుణాలు, సహకారం, బాధ్యత భావం వంటి అంశాలను అభివృద్ధి చేసే ఉద్దేశంతో విద్యార్థుల ఎన్నికలు, పదవీ నియామక కార్యక్రమాలు వంటి ప్రత్యేక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుందని తెలిపారు. ఈ కార్యకలాపాలు విద్యార్థుల్లోని నాయకత్వ నైపుణ్యాలను వెలికితీయటమే కాకుండా వారికి ఓటమి, విజయాలపై అవగాహన కల్పిస్తూ వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడుతున్నాయని అన్నారు. ఈ తరహా కార్యక్రమాలు విద్యార్థుల్లో వేదిక భయం తొలగించి తమ ప్రతిభను ప్రదర్శించేందుకు ప్రేరణగా మారుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో కొత్త ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపింది. పలువురు తల్లిదండ్రులు స్పందిస్తూ పాఠశాల విద్యతో పాటు ఈ తరహా విలువైన కార్యక్రమాలను నిర్వహించడం చాలా అభినందనీయమని అన్నారు. మా పిల్లల నాయకత్వ నైపుణ్యాలను అభివృద్ధి చేస్తున్న ఈ ప్రయత్నాలకు మేము పాఠశాల నిర్వహణను హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని తెలిపారు. నాయకత్వం అనేది కేవలం తరగతి గదిలో నేర్పే పాఠం కాదు, ఇది వ్యక్తిత్వ వికాసానికి మూల స్తంభమని, పాఠశాల విద్యార్థుల్లో జ్ఞానం, నైపుణ్యం సమాజంతో మమేకమయ్యే విధంగా సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తుందని ప్రిన్సిపల్ వాణి అన్నారు. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన బోధన సిబ్బంది, విద్యార్థుల కృషిని అతిథులు, తల్లిదండ్రులు ప్రశంసించారు. గత మూడు రోజుల నుండి కురిసిన వర్షాలతో కరీంనగర్ జిల్లాలో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. సైదాపూర్ మండలం రాయికల్ జలపాతంలో భారీగా నీరు చేరి చూపరులను కనువిందు చేస్తుంది. ప్రకృతి రమణీయత ఉట్టిపడేలా ఎత్తైన కొండలపై నుండి దూకే జలపాతం పర్యాటకులను ఆనందింపజేస్తుంది. సుమారు యాభై ఎకరాల్లో విస్తరించిన ఈ కొండలు, గుట్టలు ఆహ్లాదకరమైన వాతావరణంతో సందర్శకులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ వాటర్ ఫాల్ను చూసి ఎంజాయ్ చేయడానికి పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. గుట్టలపై నుండి వస్తున్న జలపాతంలో తడుస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. రాయికల్ జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా మార్చాలని వారు కోరుతున్నారు.
కరీంనగర్ జిల్లాలో జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్లో విద్యార్థులను ఎలుకలు కరిచిన విషయంలో అధికారులు విచారణ చేపట్టారు. హాస్టల్లో ఉన్న విద్యార్థులను హాస్టల్ గదులను పరిశీలించారు. రెండు రోజుల్లో పదకొండు మంది విద్యార్థులకు ఎలుకలు కరిచినట్టు నిర్ధారించారు. సంబంధిత సిబ్బంది చర్యలు తీసుకుంటామన్నారు. ఇక కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ అద్దె భవనంలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే హాస్టల్లో విద్యార్థులను ఎలుకలు కరిచిన విషయం మీడియాలో రావడంతో అధికారులు విచారణ చేపట్టారు. గత రెండు రోజుల నుండి పదకొండు మందిని ఎలుకలు కొరికాయని, దీంతో స్పందించిన సిబ్బంది వారికి చికిత్స అందించారని, హాస్టల్ పక్కన పరిసరాలు శుభ్రంగా లేకపోవటం వలనే ఇలాంటి సంఘటన జరిగిందని, హాస్టల్ భవనాన్ని వేరే వద్దకు మార్చాలని, ఈ సంఘటన జరగటానికి కారణమైన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని పై అధికారులకు నివేదిస్తామని మహాత్మా జ్యోతిరావు పూలే జాయింట్ సెక్రటరీ తిరుపతి అన్నారు.
అయితే వీళ్ళ రాత్రిపూట భోజనానంతరము రాత్రి నిద్రలో జరిగిన సంఘటనలో భాగంగా వారికి ఏదో కాలుకు గీర్కపోయింది, చేయికి కుడివైపున గీర్కపోయింది అనేటువంటి చెప్పడం జరిగింది. ఆ విద్యార్థులను కూడా అడిగి తెలుసుకున్నాం. అయితే స్మాల్గా చిన్నగా ఎలుక ఘాట్లు అనేటువంటివి ఉన్నాయి. వాటిని ఎంబడే మరుసటి రోజు గవర్నమెంట్ హాస్పిటల్కు యొక్క స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నటువంటి సంపత్ సాగర్ సాగర్ తీసుకెళ్ళడం, చికిత్స చేయించడం జరిగింది.
సాగర్.
టీటీ ఇంజక్షన్ వేసిన తర్వాత ట్యాబ్లెట్స్ ఇచ్చేసి మరి వాళ్ళని తీసుకురావడం జరిగింది. ఏమైనా కానీ డార్మెటరీ లోపల వన్ ప్లస్ వన్ బెడ్ అనేటువంటి ఉన్నది. దానిపైన పడుకున్నటువంటి సమయం లోపల ఆ యొక్క విండోస్కు రెండు భాగం లోపల కిటికీలు వాళ్ళు గాలికి తీసుకోవడం జరిగింది పిల్లలు. అందులో భాగంగా ఆ పైపుల ద్వారా ఎలుక వచ్చిందని మేము నిర్ధారణకు వస్తున్నాం, గమనిస్తున్నాం. అట్లాంటి సంఘటన పెట్టి మనం ఇమీడియట్గా ఇప్పుడు చెప్పడం జరిగింది. మార్నింగ్ అది ఏర్పాటు చేస్తాం. తర్వాత ఈ ఇందులోపల బాధ్యులైనటువంటి ఎవరైతే ఉంటారో వారిపైన తప్పనిసరిగా మనకు ఇది సంబంధిత కార్యకలాప కార్యాలయం ద్వారా వారిపైన తగు చర్యలు అనేటువంటి తీసుకోవాలి. ఈ పూర్తి నివేదిక రేపు మార్నింగ్ సెక్రటరీ గారికి అందజేస్తాను. తర్వాత వారి సూచనల మేరకు ఈ బాధ్యులైనటువంటి ఇక్కడ సిబ్బంది పైన తగు క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. నాలుగు వందల ఎనభై ఏడు మంది విద్యార్థులు ఉన్నారు,
Enrolled four eighty seven.
ఒక నిమిషం, మీరు చెప్పిన తర్వాత.
స్టూడెంట్స్ ఉన్నారండి. ఇందులోపల నైన్ ప్లస్ టూ లెవెన్ మెంబర్స్కు జరిగింది. ఇప్పుడు అయితే ఐదుగురు పిల్లలకు విద్యార్థులకు నేను పరిశీలన చేసి చూసడం జరిగింది. వారికి ఎటువంటి బాధ లేదు. కానీ ఇప్పుడు అందులో భాగంగా వారికి వారికి కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. టీటీ ఇంజక్షన్స్ తర్వాత మెడిసిన్ కూడా ఇస్తున్నారు. తర్వాత గవర్నమెంట్ డాక్టర్ గారు అది టైం ఇవ్వడం జరిగింది, టూ టైమ్స్ వ్యాక్సినేషన్ గురించి. వాటి కూడా ట్రీట్మెంట్ చేపిస్తారు
గతంలో
సార్. గతంలో అంటే చాలా సంవత్సరాల క్రితం ఒకసారి జరిగింది.
లేదు సార్, అతను.
మేమైతే అబ్జర్వ్ చేయలేదు. మాకైతే ఇదే ఫస్ట్ నోటీస్ పిల్లలకి జరిగింది.
సో ఇదైనా కూడా ఇప్పుడు దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఇప్పుడు ప్రిన్సిపల్గా ఉండేటువంటి వాటిపైన, తర్వాత ఎవరైతే హెచ్ఎస్గా పనిచేస్తున్నారో, హెల్త్ సూపర్వైజర్ పనిచేస్తున్నారో వారిపైన, మన తర్వాత ఈ సిబ్బంది లోపల ఈ ప్రధాన బాధ్యులు ఎవరైతే గృహానికి షిఫ్ట్ చేయమని సార్ చెప్పడం జరిగింది. సరైనటువంటి బిల్డింగ్ చూసి ఈ యొక్క పాఠశాలను షిఫ్ట్ చేసే అవకాశం
ఇది అద్దె భవనం.
ఇంకా.
ఉన్నటువంటి దానికి ఇప్పుడు ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా షిఫ్ట్ చేయమని సార్ చెప్పారు. అది చేస్తాం.
ఓకే.
పేద కార్మికుల గురించి సంక్షేమ పరంగా సహాయం చేయాలని కార్మిక ఉపాధి శాఖ మంత్రిని కలిసి వారి సమస్యలను విన్నవించిన జాతీయ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం చైర్మన్ కె లక్ష్మయ్య, బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ బృందం భవన నిర్మాణ కార్మికులు, పేద కూలీలు, కార్మిక వర్కర్లకు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నుండి సంక్షేమ పథకాలు అందేలా సహాయపడాలని కోరారు. కార్మికులు, పేదలకు, కూలీలను అన్ని విధాలా ఆదుకోవాలని బీసీ ఫెడరేషన్ బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంత్రి వివేక్కి వినతి పత్రం అందజేశారు. పేదలైన భవన నిర్మాణ కార్మికులు, కూలీలను ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేశారు. వారి డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. భవన నిర్మాణ కార్మికుల డిమాండ్స్ కు పరిష్కారం చూపాలి, డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని, అన్ని విధాలా సహాయపడాలని కోరారు. విద్య విషయంలో పేదలకు, కార్మిక సోదర సోదరీమణుల వారి పిల్లలకు హాస్టళ్లలో సీట్లు కేటాయించి ఉచిత విద్య నేర్చుకునే విధంగా సహాయం చేయాలని పేర్కొన్నారు. వైద్యం విషయంలో ఇన్సూరెన్స్ ద్వారా భవన నిర్మాణ కార్మికులకు, ఉపాధిలో ఉన్న కార్మికులను హాస్పిటల్లో చికిత్స చేసుకోవడానికి సహాయపడాలని కోరారు. విదేశీ విద్యలకు ఇరవై లక్షల రుణం మంజూరు చేయాలని కోరారు. సంఘాలకు స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసి సంక్షేమం దృష్టితో సహాయపడాలని, గర్భిణీ స్త్రీలకు కాన్పు ఖర్చుల కింద లక్ష రూపాయలు కేటాయించాలని పేర్కొన్నారు. యాక్సిడెంట్లో మరణించిన కార్మికులకు పది లక్షలు సహాయం, అంబులెన్స్ ఖర్చులు భరించాలని కోరారు. ప్రమాదం జరిగి ప్రాణం కోల్పోయినప్పుడు లేదా కాలు చేయి అవయవ లోపం జరిగినా కూడా అన్ని విధాలా సహాయం చేయాలని, అవసరం ఉన్నంత వరకు పేదలకు, కార్మికులకు, వర్కర్స్కు సహాయపడాలని, ప్రభుత్వం ద్వారా అన్ని విధాలా ఆదుకోవాలని మంత్రిని కోరారు. ఈ కార్యక్రమంలో జాతీయ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షుడు బేరి రామచంద్ర యాదవ్, చైర్మన్ లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి అనంతయ్య, బీసీ ఫెడరేషన్ అధ్యక్షులు ఆర్కే సాయన్న ముదిరాజ్, మాజీ డీఎస్పీ పోలీస్ బంటురాములు, అనంతయ్య, కుమార్ యాదవ్, కార్యదర్శి మేకు నరే ఆనంద్, రాష్ట్ర కార్యదర్శి కాశీనాథ్, జీహెచ్ఎంసీ ప్రధాన కార్యదర్శి కిషన్, సలహాదారు అనంతయ్య, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు మల్లికార్జునరావు, వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు ఉప్పరి కృష్ణయ్య, ప్రదీప్, మహేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చేందుకు కృష్ణా జిల్లా బందరు ఆర్డీఓ క్యాంపు క్లర్క్ త్రినాథ్ లంచం డిమాండ్ చేసి ఏసీబీ దాడిలో రెడ్ హ్యాండెడ్ గా శుక్రవారం రాత్రి దొరికిపోయాడు. ఏసీబీ డీఎస్పీ సుబ్బారావు ఇక వివరాల్లో మీడియాకి తెలిపారు. మచిలీపట్నంకు చెందిన ఫిర్యాదుదారుడు కొల్లిపర లక్ష్మీనారాయణ కుమార్తె పేరున బందరు మండలంలోని అరిసిపల్లి పరిధిలో వ్యవసాయ భూమి ఉంది. ల్యాండ్ కన్వర్షన్ నిమిత్తం దరఖాస్తు చేసుకోగా బందరు ఆర్డీఓ కార్యాలయంలో ఫైల్ పెండింగ్లో పెట్టి ఈ పని చేయాలంటే నలభై రెండు వేల రూపాయలు లంచం ఇవ్వాలని సీసీ భీరం త్రినాథ్ డిమాండ్ చేశారు. దీంతో బాధితులు లక్ష్మీనారాయణ ఏసీబీని ఆశ్రయించారు. ఈ మేరకు ఏసీబీ అధికారులు వలపన్ని లక్ష్మీనారాయణతో నలభై వేలు ఇచ్చి పంపారు. ఇక లంచం తీసుకుంటూ త్రినాథ్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇక కేసు నమోదు చేసి తదుపరి చర్యలు తీసుకోనున్నారు. ఇంకా అనేక శాఖలపై ఫిర్యాదులు వస్తున్నాయని, ధైర్యంగా ఈ ప్రభుత్వ సేవకుడైన లంచం అడిగినట్లయితే అవినీతి నిరోధక శాఖ తమను సంప్రదించాలని, బాధితులు ఫిర్యాదులు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు.
నీకు పెట్టినది.
చాలండి, చాలండి, ఇంకా చాలండి, ఇంకా పదండి, ఇంకా ఇంకా తీసుకున్నారు పదండి. ఏ గ్రూప్ ఉన్న వాళ్ళకి ఎవరో పెడితే గ్రూప్ పెట్టేస్తాను. సోదరు, ఇంక చాలండి, ఇంక పదండి.
అడిషనల్ ఎస్పీ జగదీష్ అలహాలు ఎదుట లొంగిపోయిన నిషేధిత సిపిఐ మహిళా మావోయిస్టు కొవ్వాసి దేవే ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుంటా పోలీస్ స్టేషన్ పరిధి గంగరాజుపాడు గ్రామానికి చెందిందిగా మీడియా సమావేశంలో తెలిపారు అడిషనల్ ఎస్పీ జగదీష్. ఆడహల్ మావోయిస్టు సిద్ధాంతాలకు విసుగు చెంది జనజీవన స్రవంతిలోకి వచ్చినట్టు తెలిపారు రంపచోడవరం ఓఎస్డి జగదీష్ అడహల్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాలకు ఆకర్షితురాలైన మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిసి జీవించేందుకు ముందుకు వస్తున్నట్టు తెలిపారు రంపచోడవరం ఓఎస్డీ. ఇక రెండు వేల ఇరవై నాలుగు ధర్మవరం జీరాగూడ సిఆర్పీఎఫ్ క్యాంపులో దాడికి తెగబడిన సభ్యురాలు లొంగిపోయిన మహిళా మావోయిస్ట్ పండ్లు అందజేసిన సత్కరించారు రంపచోడవరం అడిషనల్ ఎస్పీ. ఇక పోలీసులు ప్రవేశపెట్టిన ప్రేరణ, స్ఫూర్తి వంటి మంచి కార్యక్రమాలకు ఆకర్షితులై జనజీవన స్రవంతిలో కలిసేందుకు ముందుకొచ్చారని తెలిపారు. ఇక లొంగిపోయిన మావోయిస్టుకు లక్ష రివార్డుతో పాటు ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సదుపాయాలు కల్పిస్తామని అడిషనల్ ఎస్పీ జగదీష్ అడాహల్ తెలిపారు.
సో ఈరోజు మనకి ఆ, మన ఏఎస్ఆర్ పోలీస్ సమక్షంలో కోవాసి దేవా అలియాస్ సుమిత్ర అనే party member, P M rank cadre ఒకరు మన సమక్షంలో ఇక్కడ సరెండర్ అవుతున్నారు.
ఈమె మెయిన్లీ ఈ Konta police station limits Sukma district నుంచి, ఛత్తీస్గఢ్ స్టేట్ నుంచి ఉన్నారు. సో ఈమె మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎప్పుడు ట్వంటీ టూ ఏజ్ ఉన్నాయి అప్పుడు ఈ మొడకం కోసి ఒక ఏసీఎం ర్యాంక్ కొంట ఎల్ఓఎస్ కమాండర్ ఈమెని మోటివేట్ చేసుకుని దళంకి తీసుకువెళ్ళింది, మావోయిస్ట్కి తీసుకువెళ్ళింది. తర్వాత బటాలియన్ హెడ్ క్వార్టర్ కంపెనీలు పనిచేశారు. అండ్ కొంతకాలం వరకు వన్ వీక్ వరకు ట్రైనింగ్ కూడా అయిపోయింది. ట్వంటీ ట్వంటీ త్రీలో ఈమెకి పార్టీ మెంబర్గా ఎలివేట్ చేశారు, అంటే ర్యాంక్ ఇచ్చేశారు. తర్వాత ఈమె మనకి బీజీఎల్ విత్ ఫైవ్ రౌండ్స్ కూడా క్యారీ చేసే ఉంటుంది. అలాగే త్రీ not three rifle కూడా క్యారీ చేసేది, అంటే వాడేది. సో మేజర్గా ఈమె మేజర్ కొన్ని ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసింది. దాంట్లో ధర్మవరం సిఆర్పిఎఫ్ క్యాంప్ క్యాంప్ అటాక్ జరిగింది ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలో. దాంట్లో కూడా ఈమె ఇన్వాల్వ్ అయిపోయింది. దీంట్లో మనకి మేజర్గా టూ మావోయిస్ట్ చనిపోయారు అండ్ ఒక మిలిషియా కూడా దీంట్లో చనిపోవడం జరిగింది. జరుగుడ క్యాంప్ అటాక్ జరిగింది జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే. దీంట్లో కూడా ఈమె ఇన్వాల్వ్ అయిపోయింది. దీంట్లో మనకి త్రీ సిఆర్పిఎఫ్ పర్సనల్ షహీద్ అయిపోయారు అండ్ కొంతమంది మావోయిస్ట్ కూడా దీంట్లో ఇంజూర్ అయిపోయారు. బట్ ఇప్పుడు ఈమె మనకి మన దగ్గర వచ్చేసి సరెండర్ అయిపోయింది. ఇది.
తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నాగేష్ భీమాపాకకు నారాయణరావు బావా డాక్టర్ క్లినిక్లో ఉన్న సమయంలో బెంగళూరు నుంచి పోలీసుల పేరుతో వీడియో కాల్, బెంగళూరులో మీపై పదిహేడు కేసులు నమోదయ్యాయని బెదిరించారు సైబర్ మోసగాలు. మీ ఆధార్ కార్డు దుర్వినియోగం అయిందని బెంగళూరు వచ్చి పోలీసుల ముందు హాజరు కావాలని హెచ్చరికలు, తలుపులు కిటికీలు అన్ని మూసేసి తమ విచారణలో పాల్గొనాలని బెదిరించారు సైబర్ నేరగాళ్లు. ఇక నిన్న ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు డిజిటల్ అరెస్ట్ పేరుతో బ్లాక్మెయిల్, మీ పేరుపై ఉన్న మరో ఫోన్ నెంబర్తో చట్ట వ్యతిరేక పనులు జరిగినట్టు బెదిరింపులొచ్చాయి. ఇక డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని జస్టిస్ నాగేష్ భీమపాక బావను బెదిరించారు ఆ సైబర్ నేరగాళ్లు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
శ్రీ చైతన్య టెక్నో స్కూల్ నల్లగండ్ల శాఖలో ఘనంగా పదవి నియామక కార్యక్రమం. విద్యతో పాటు నాయకత్వ గుణాల పెంపొందింపుపై ప్రత్యేక దృష్టి, తల్లిదండ్రుల ప్రశంసలు.
పేద కార్మికుల సమస్యల పరిష్కరించి సంక్షేమ పథకాలు అందేలా చూడాలని మంత్రికి వినతి పత్రం. భద్రాచలం వద్ద పెరుగుతున్న గోదావరి నీటి మట్టం. ప్రముఖ కంటి వైద్యుడు డాక్టర్ నారాయణరావుకు సైబర్ బెదిరింపులు. చింతూరు ఏజెన్సీ ఏటపాక పోలీస్ స్టేషన్లో మహిళా మావోయిస్ట్ లొంగుబాటు.